ఐటీఆర్ ఫైల్ చేసే వారందరికీ కూడా గడువును పెంచుతూ ప్రభుత్వం మరొకసారి నిర్ణయం తీసుకుంది. ఈ గడువు ఎప్పటి వరకు పెంచారు, ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆదాయ పన్ను చెల్లిదారు చెల్లింపుదారులకు మరికొంత ఊరట కలిగిస్తూ ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకుంది. ఐటీఆర్ ఫైలింగ్ గడువును మరొకసారి పొడిగించడం జరిగింది. అయితే ఎక్కువ పొడిగింపు అయితే లేదు, కేవలం ఒక్కరోజు మాత్రమే ఎక్స్టెన్షన్ అయితే చేశారు. ఐటీఆర్ ఫైల్ చేసే వారికి ఊరట కలిగించే వార్త వచ్చేసింది. అసలు చూస్తే గడువు నిన్న అర్ధరాత్రితో అయిపోయేది. అంటే పదిహేనో తారీఖు పదిహేనో తారీఖుతోటే సెప్టెంబర్ పదిహేనో తారీఖుతో గడువు అయితే ముగియనుంది. అయితే మరొక రోజు ఈ యొక్క గడువునైతే పొడిగిస్తూ Central Board of Direct Taxes Taxes మరొక అవకాశం కల్పించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అసెస్మెంట్ ఇయర్కి సంబంధించి ఆదాయ పన్ను రిటర్న్స్ I ఐటీఆర్ దాఖలు గడువును మరో తేదీని పొడిగిస్తూ మరొక రోజు పొడిగిస్తూ సెప్టెంబర్ పదిహేను నుంచి పదహారు వరకు పెంచామని అధికారికంగా ప్రకటించారు. ఒకవేళ అంటే ముఖ్యంగా చివరి నిమిషంలో రిటర్న్స్ ఫైల్ చేయాలనుకునే వారందరికీ ఇది మంచి అవకాశం అని చెప్తున్నారు. ఇంకా దాఖలు చేయని వారు గడువు ముగిసేలాగా అంటే ఈ రోజు పదహారో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటలలోపు తగిన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకుని ఐటీఆర్ ఫైల్ చేయవచ్చు. చివరి క్షణాల్లో జాప్యం చేయకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నిపుణులందరూ సూచిస్తున్నారు. సో ఇంకెవరైనా ఐటీఆర్ ఫైల్ చేయాలనుకుంటే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా గడువు ఉంది. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నా వీడియోని షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.